Hi friends, welcome to our channel. మనం డిస్కస్ చేయబోయే నెక్స్ట్ లెసన్ సెవెంత్ క్లాస్లో లెవెన్త్ లెసన్ కొత్త రాజులు రాజ్యాలు. ఇక్కడ లెసన్లో కొంచెం ఇంట్రోగా ఇవ్వడం జరిగింది. గమనిస్తే ఇది మొదటి భాగం. దీంట్లో ఏడవ శతాబ్దం తర్వాత కొత్త రాజవంశాలు పుట్టుకొచ్చాయి. ఏడు నుండి పన్నెండు శతాబ్దాల మధ్యకాలంలో భారత ఉపఖండ వివిధ ప్రాంతాల్లో పాలించిన ముఖ్య రాజవంశాలను మనం పటం ఒకటిలో చూడవచ్చు. ఇక్కడ మనం కింద చూస్తామా, ఇక్కడ ఒక ఎక్సర్సైజ్ ఇవ్వడం జరిగింది. గూర్జర ప్రతిహారులు, రాష్ట్రకూటులు, పాల, చోళులు మరియు చౌహమానులు లేదా చౌహాన్ల యొక్క రాజ్యాలను గుర్తించండి అని అడగడం జరిగింది. వారి నియంత్రణలోని ప్రాంతాలు నేడు ఏ రాష్ట్రాల్లో ఉన్నాయో గుర్తించగలరా అని అడగడం జరిగింది అన్నమాట. మనం గుర్తించాము, దాన్ని ఒక చార్ట్ రూపంలో తీసుకున్నాము. మీకు చెప్తాను. చౌహమానులు చూడండి, చౌహమానులు ఇక్కడ, తోమరులు ఇక్కడ, చందేలులు, గుహిలలు, గూర్జర ప్రతిహారులు, చాళుక్యులు, పరమారులు, రాష్ట్రకూటులు, తర్వాత గాంగేయులు, గహదవలలు. వీరు ఇప్పుడు వీరు పాలించిన రాజ్యాలు ఇప్పుడు ఏ ఏ రాష్ట్రాల్లో ఉన్నాయో కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. పాలవంశం, బెంగాల్ను పాలించిన పాలవంశం మరియు సేనాలు, అస్సాంను పరి పరిపాలించిన శైలస్తంభులు శైలస్తంభులు ఇవి గుర్తుంచుకోండి. వీరు పాలించిన ప్రాంతాలు ప్రస్తుతం ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ రాష్ట్రాల్లో ఉన్నాయో గుర్తిద్దాం. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ చార్టును ఒకటి స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు చదవడానికి ఈజీగా ఉంటుంది. రాజ్యము ప్రస్తుతం అది గల రాష్ట్రము ఇక్కడ రెండు వరుసల్లో తీసుకోవడం జరిగింది. గుర్జర ప్రతిహారులు, చౌహమానులు లేదా చౌహాన్లు అంటారు వీరిని, గుహిలులు. వీరు వీరి యొక్క రాజ్యాలు ప్రస్తుతం రాజస్థాన్ రాష్ట్రంలో ఉన్నాయి. రాష్ట్రకూటులు వీరు పరిపాలించిన రాష్ట్రం కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాల్లో ఉన్నాయి వీరి రాజ్యాలు. పాల మరియు సేన రాజ్యాలు చూస్తే బెంగాల్ ప్రాంతంలో ఉన్నాయి. చోళ మరియు పాండ్య రాజ్యాలు తమిళనాడు ప్రాంతంలో ఉన్నాయి. చేర రాజ్యం కేరళ రాష్ట్రంలో. తర్వాత చందేలులు, గహదవలులు వీరు ఈ రెండు రాజ్యాలు ఉత్తరప్రదేశ్, ప్రస్తుతం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయన్నమాట. తోమారులు తోమారులు రాజ్యం ప్రస్తుతం హర్యానా ప్రాంతంలో ఉందన్నమాట. గాంగేయులు రాజ్యం యొక్క ప్రాంతం ఒడిశాలో ఉంది ప్రస్తుతం. శైలస్తంభులు అస్సాం ప్రాంతంలో ఉందన్నమాట. పరమారులు మధ్యప్రదేశ్ ప్రాంతంలో ఉంది. ఇది చాలా ఇంపార్టెంట్, దీన్ని ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి, ఒకటికి రెండు సార్లు చదవండి.
సామంతులకు అధికారం, సంపద లభించిన క్రమంలో తమకు తామే మహాసామంతులుగా, మహామండలేశ్వరులుగా. మహామండలేశ్వరులు అంటే ఏంటంటే ఒక ప్రాంతానికి లేదా పరిధికి గొప్ప దేవుడు అని అర్థం అన్నమాట. తమను తామే మహామండలేశ్వరులుగా ప్రకటించుకున్నారు. ఎనిమిదవ శతాబ్దం మధ్యలో రాష్ట్రకూటుల్లో ముఖ్యుడైన దంతిదుర్గుడు చాళక్య ప్రభువును ఓడించి హిరణ్య గర్భ అంటే దీని అర్థం బంగారు గర్భం అనే సంస్కార విధి నిర్వహించారు. దీని ద్వారా పుట్టుకతో క్షత్రియుడు కాకుండాను క్రతువు ద్వారా పునర్జన్మను పొందుతారన్నమాట. కదంబ మయూర శర్మ, గూర్జర ప్రతిహార హరిశ్చంద్రుడు బ్రాహ్మణులు అయినప్పటికీ వీరు ఆయుధాలు చేతబట్టి కర్ణాటక, రాజస్థాన్లలో రాజ్యాలు స్థాపించారు. శాసనాల్లో మొదట పేర్కొన్న భాగాన్ని ప్రశస్తి అని పిలుస్తారు. తర్వాత ఒక పిక్చర్ ఇవ్వడం జరిగింది మనకు. రాష్ట్రకూటుల కాలం నాటి ఎల్లోరా గుహలోని పదిహేనవ నంబర్ గుహలో విష్ణువును నరసింహుడిగా చూపుతున్న చిత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఆ గుహ గురించి అయినా అడగవచ్చు, లేదంటే అక్కడ విష్ణువు యొక్క అవతారాన్ని గురించి అయినా అడిగే అవకాశం కూడా ఉంటుందన్నమాట. తొమ్మిదవ శతాబ్దం నాటి సాధారణ శకం తొమ్మిదవ శతాబ్దం నాటి భూదాన తామ్రఫలకల గుచ్చం కొంత సంస్కృతంలో కొంత తమిళంలో రాయబడిన ఈ తామ్రపత్రాలపై రాజముద్రలు వేసి అధికారికంగా ధృవీకరించారు. ఇక్కడ మనం గమనించవచ్చు ఇవి తామ్రపత్రాలు. ప్రతిహార నాగభట్టు విజయాల గురించి ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. అతడు ఎవరెవరిని జయించాడు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది మనకు. మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో సంస్కృత లిపిలో గల ప్రశస్తి ప్రతిహార రాజు అయిన నాగభట్టు విజయాలను గురించి వర్ణించింది. ఇది గ్వాలియర్లో లభించిందనమాట. ఇక్కడ చూడండి, అతడు ఎవరెవరిని జయించాడు అంటే ఆంధ్ర రాజులు, ఆంధ్రులు, సైంధవులు, సింధు ప్రాంతానికి చెందిన వారిని సైంధవులు అని పిలిచేవారు అనమాట. విదర్భ, మహారాష్ట్ర, చక్రాయుధ, కనౌజ్ పాలకుడైన చక్రాయుధుణ్ణి, వంగదేశస్థులను అంటే బెంగాల్ ప్రాంతం వారిని, అనార్త గుజరాత్లో పరిపాలన సాగించిన వారిని, కిరాటులు వీరు వనవాసులను, తురుష్కలు, టర్కులు, వత్స మత్స ఉత్తర భారత రాజులు, వీరందరినీ జయించాడనమాట ప్రతిహార నాగభట్టు. గుర్తుంచుకోవాలి ఇవి. ఇది కూడా నోట్స్ చేసుకోండి. నోట్స్ చేసుకుంటే మనకు చదవడానికి ఈజీగా ఉంటుంది. బ్రాహ్మణులకు రాజులు తరచుగా బోధనలు చేసి వాటిని రాగి ఫలకాలపై నమోదు చేసి గ్రహీతలకు ఇచ్చేవారు అన్నమాట. ఇప్పుడు మనం కనుక చదివితే సర్టిఫికేట్ వచ్చినట్టుగా బ్రాహ్మణులకు రాజులు బోధనలు చేసి వాటిని రాగి ఫలకాలపై నమోదు చేసి వారికి ఇచ్చేవారన్నమాట. ఇక్కడ చోళుల యొక్క భూదాన కాశ్మీర్ను పరిపాలించిన రాజుల చరిత్రపై పన్నెండవ శతాబ్దంలోని ఒక పెద్ద సంస్కృత పద్యాన్ని కల్హణుడు రాశాడు. ఈ కొత్త రాజులలో ఎక్కువ మంది మహారాజాది రాజా అంటే గొప్ప రాజు లేదా రారాజు అని అర్థం. త్రిభువన చక్రవర్తి ముల్లోకాలకు రాజు, త్రిభువన ముల్లోకాలు అని గుర్తుంచుకోవాలి. మొదలగు బిరుదులను కలిగి ఉన్నారు. గంగానది లోయ ప్రాంతంలోని కనౌజ్ ఒక ప్రత్యేకమైన ప్రాంతం. దీనిపై గుర్జర ప్రతిహారులు, రాష్ట్రకూటులు, పాలవంశపు రాజులు అనేక శతాబ్దాలు పోరాడారు. దీన్ని త్రైపాక్షిక పోరాటం అని పిలుస్తారన్నమాట. క్రీస్తు శకం తొమ్మిది వందల తొంభై ఏడు నుండి వెయ్యి ముప్పై వరకు ఆఫ్ఘనిస్తాన్ను పరిపాలించిన గజని మధ్య ఆసియా, ఇరాన్, భారతదేశం వాయువ్య ప్రాంతాలకు రాజ్యాన్ని విస్తరించాడు. దాదాపు ప్రతి సంవత్సరం భారత ఉపఖండంపై దాడి చేసేవాడు. సోమనాథ్ ఆలయం అతని లక్ష్యంగా ఉండేది. గజని మహ్మద్ అల్ బెరూని అనే పండితునికి భారత ఉపఖండం గురించిన రచనలు చేసే పనిని అప్పగించాడు. అల్ బెరూని సంస్కృత పండితులను సంప్రదించి కితాబ్ ఉల్ హింద్ అనే అరబిక్ గ్రంథాన్ని రాశాడు. Important point. దీన్ని రాయడానికి అల్ బెరూని సంస్కృత పండితులను సంప్రదించాడు. తర్వాత కాలంలో చౌహానులుగా పిలువబడే చౌమహానులు ఢిల్లీ, అజ్మీర్ ప్రాంతాలను పరిపాలించారు. గుజరాత్లోని చాళుక్యులు, పశ్చిమ ఉత్తరప్రదేశ్లోని గహద్వాలులు చౌహాన్లను వ్యతిరేకించారు. పదకొండు వందల తొంభై ఒకటి సంవత్సరంలో చౌహాన్ వంశస్థుడైన మూడవ పృథ్వీరాజ్ మహమ్మద్ గోరీని మొదటి తరైన్ యుద్ధంలో ఓడించాడు. కానీ ఆ మరుసటి సంవత్సరమే అనగా పదకొండు వందల తొంభై రెండులో పృథ్వీరాజ్ రెండవ తరైన్ యుద్ధంలో గోరీ చేతిలో ఓడిపోయాడు. చోళుల యొక్క పరిపాలన సాగించిన ప్రాంతం ఇక్కడ డార్క్గా ఉన్న ప్రాంతం, వారి పట్టు ఎక్కువగా ఉన్న ప్రాంతం అన్నమాట. ఇది చోళుల యొక్క పరిపాలన సాగించిన ప్రాంతం. వీరి యొక్క ప్రభావం ఎక్కువగా ఉన్న ప్రాంతం ఏంటంటే తమిళనాడు ఈ ప్రాంతం అన్నమాట. ముత్తరాయర్ అని పిలువబడే ఒక చిన్న కుటుంబం కావేరీ డెల్టా ప్రాంతంపై మొదలు అధికారాన్ని చేజిక్కించుకుంది. వీరు కాంచీపురాన్ని పాలించే పల్లవులకు అంటే కాంచీపుర పల్లవులకు సామంతులుగా ఉండేవారు. తొమ్మిదవ శతాబ్దం మధ్యలో ఉరయూర్కి చెందిన పురాతన చోళ వంశస్థుడైన విజయాలయుడు ముత్తరాయర్కి చెందిన డెల్టా ప్రాంతాన్ని ఆక్రమించుకున్నాడు. విజయాలయుడు తంజావూరు పట్టణాన్ని నిశుంభసూదిని దేవతకు ఆ దేవాలయాన్ని నిర్మించాడు. తంజావూరు పట్టణాన్ని నిర్మించింది ఎవరు అని అడగడం జరిగింది చాలాసార్లు.
ఎవరు? విజయాలయుడు. నిశుంభసూదిని దేవతకు దేవాలయాన్ని కూడా నిర్మించాడు. చోళులలో అతి శక్తివంతుడైన మొదటి రాజరాజు సాధారణ శకం తొమ్మిది వందల ఎనభై ఐదులో ఉత్తర దక్షిణ ప్రాంతాలను తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు. మొదటి రాజరాజు తంజావూరులో గంగైకొండ చోళపురం ఆలయాన్ని నిర్మించాడు. మొదటి రాజరాజు కుమారుడైన మొదటి రాజేంద్రుడు గంగానదిలోయ, శ్రీలంక, ఆగ్నేయాసియా ప్రాంతాలపై దాడి చేసి నౌకాదళాన్ని అభివృద్ధి పరిచాడు. చోళులు ప్రత్యేకమైన కాంస్య విగ్రహాలు తయారు చేసేవారు. వీరు ఇంపార్టెంట్ పాయింట్ ఇది. నెక్స్ట్ పాయింట్, వీరు తమ రాజ్యాన్ని మండలాలుగాను, మండలాలను తిరిగి వలనాడులుగాను, నాడుగాను విభజించేవారు అన్నమాట. రైతుల స్థిర నివాసాలను ఊర్ అనేవారు. ఊర్ ఊర్లు అన్నీ కలిసి నాడుగా ఏర్పడేవి. వెల్లాల కులానికి చెందిన సంపన్నులైన రైతులు నాడుల పాలనా వ్యవహారాలు చూసేవారు. వీరు ధనవంతులైన భూస్వాములకు మువ్వేందవేలన్, ముగ్గురు రాజులకు సేవలు అందించే రైతు లేదా వేలన్. ఇవి ఇంపార్టెంట్, వీటి యొక్క అర్థాలు. అరయ్యార్ అనగా ముఖ్యుడు అని బిరుదులు, ఈ బిరుదులు ఇచ్చేవారు అన్నమాట. మువ్వేందవేలన్, అరయ్యార్ అనే బిరుదులు ఇచ్చేవారు. చోళుల కాలంలో గల భూమి యొక్క రకాలు చూస్తే మనకు వెల్లన్ వాగై, వెల్లన్ వాగై ఇంపార్టెంట్ ఇవి కూడా. వెల్లన్ వాగై అంటే బ్రాహ్మణేతర రైతుల భూమిని వెల్లన్ వాగై అని పిలుస్తారు. బ్రహ్మదేయ అనగా బ్రాహ్మణులకు బహుకరించిన భూమిని బ్రహ్మదేయ అని పిలుస్తారు. శాలభోగ పాఠశాల నిర్వహణకు ఉపయోగించే భూమి. మరియు దేవదాన తిరునామత్తుక్కని దేవాలయాలకు బహుకరించిన భూమి. పల్లిచ్చందం అనగా జైన సంస్థలకు విరాళంగా ఇచ్చిన భూమి. చోళుల యొక్క సభ నిర్వహణ గురించి తమిళనాడు చెంగల్పట్టులోని ఉత్తరమేరూరు శాసనంలో వివరించారు. సభలో నీటిపారుదల వసతులకు, తోటలు, దేవాలయాలు మొదలగు వాటిని రక్షించడానికి ప్రత్యేక కమిటీలు ఉండేవన్నమాట. లాటరీ పద్ధతిలో ఈ కమిటీలకు అర్హులైన సభ్యుల పేర్లను చిన్న తాటాకుల ముక్కలపై రాసేవారన్నమాట. వాటిని ఒక కుండలో వేసి చిన్న బాలునితో ఒక్కో ముక్కను లాటరీ పద్ధతిలో అని చెప్పారు కదా, అదేవిధంగా చిన్న బాలుడితో తీయించి ఒక కమిటీ కోసం చేయించేవారన్నమాట. ఉత్తర మేరూరు శాసనం ఈ విధంగా ఉంది. ఇక్కడ గమనిస్తే మనం ఉత్తర మేరూరు శాసనం దాని ప్రకారం చోళుల యొక్క పాలనా విధానాన్ని వివరించడం జరిగింది. సభలో సభ్యులుగా కొనసాగేవారు విధిగా పన్ను చెల్లించే భూమిని కలిగి ఉండాలి.
సొంత ఇల్లును కలిగి ఉండాలి. వయసు చూస్తే ముప్పై ఐదు నుండి డెబ్బై సంవత్సరాల మధ్య ఉండాలి. వీరికి వేదాలు తెలిసి ఉండాలి, నిజాయితీగా ఉండాలి. ఎవరైనా గత మూడు సంవత్సరాలుగా ఏదైనా ఒక కమిటీ సభ్యుడిగా కొనసాగితే అతడు మరో కమిటీ సభ్యుడు కాకూడదు. గతంలో లెక్కలు చూపని వారు, వారి యొక్క బంధువులు ఎన్నికల్లో పోటీ చేయకూడదు. తమిళ భాషలోని పెరియ పురాణం పన్నెండవ శతాబ్దానికి చెందిన సామాన్యులను గురించి వివరించింది. పెరియ పురాణం సామాన్యుల గురించి ఈ విధంగా తెలుపుతుంది. అదనూరు గ్రామ పొలిమేరల్లో పులయులు తాటాకుల గుడిసెల్లో నివసిస్తూ కూలీలుగాను దాసులుగాను ఉన్నారు. అదనూరు అనే గ్రామ పొలిమేరల్లో పులయులు తాటాకు గుడిసెల్లో నివసిస్తూ కూలీలుగా దాసులుగాను ఉన్నారు. వారి యొక్క గుడిసెల యొక్క గడపలు తోలు ముక్కలతో కప్పి ఉన్నాయి. ఇంటి ముందు కోడి పిల్లలు తిరుగుతున్నాయి. నల్లని ఇనుప కడియాలు ధరించి పిల్లలు ఎగురుతూ దూకుతూ ఆడుతూ ఉన్నారు. మరుడు చెట్ల అనగా మరుడు అనగా ఏంటంటే అర్జున చెట్లు అంటారు దీన్నే, మద్ది చెట్టు కూడా అనవచ్చు. మరుడు చెట్ల నీడలో తన శిశువును ఒక మహిళ తోలు చాపపై పడుకోబెట్టింది. సూర్యోదయానికి ముందే పులయ్యార్లు పనులను ప్రారంభించారు. కంచి చెట్టు, ఇది గుర్తుంచుకోండి, మరుడు చెట్టు అంటే మద్ది చెట్టు, కంచి చెట్టు అంటే కానుగ చెట్టు కింద పులయ మహిళలు అలల వంటి కురులతో ఆడుతూ పాడుతూ వడ్లు దంచుతున్నారు అని వివరించడం జరిగిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ లెసన్. మరొక లెసన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇప్పటి వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వీడియోని ఒక లైక్ చేయండి. మనకు మీరు చేసే లైక్స్ మనకు తర్వాత వీడియోస్ చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. Thank you friends.